జయ గురుదత్త. రేపు మహాలయ అమావాస్య 21/9/2025 సంవత్సరం. అందులో ఈ సంవత్సరం ఆదివారం అమావాస్య, మహాలయ అమావాస్య కూడా కలిసి రావడం జరిగింది. కాబట్టి అవకాశం ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మీ శక్తి అనుసారంగా పితృదేవతలకి పితృతర్పణం వదిలిపెట్టడం చాలా మంచిది. కాబట్టి అవకాశం ఉన్న వాళ్ళందరూ కూడా పితృతర్పణం వదిలిపెట్టండి. ఒక తండ్రికి తల్లికి మాత్రమే కాదు, ఈ సందర్భంలో అందరికీ కూడా అన్నదమ్ములకి, పెదనాన్నలకి, తర్వాత మేనమామలకి, అమ్మమ్మలకి ఇలాంటి వాళ్ళందరికీ కూడా ఈ తర్పణం వదిలిపెట్టవచ్చు. ఒకవేళ సందర్భం లేనటువంటి వాళ్ళు, అవకాశం లేనటువంటి వాళ్ళు కనీసం మీరు భోజనం వంట చేసుకున్న తర్వాత ఒక పిడికెడు అంత మాత్రం అన్నం కాకి పెట్టి పితృదేవతలను స్మరించుకొని తర్వాత భోజనం చేయండి. పితృదేవతల అనుగ్రహం అందరికీ కూడా లభిస్తుంది. మహాలయ అమావాస్య పర్వదిన సందర్భంగా ఆదివారం కూడా రావడం కాబట్టి వచ్చింది కాబట్టి అవకాశం ఉండేటువంటి వాళ్ళు కూష్మాండం గుమ్మడికాయని దిష్టి తీసి కొట్టినట్లయితే సకల దృష్టి దోషాలు కూడా లేకుండా ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు అవకాశం ఉన్నట్టు వాళ్ళందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించండి. ముఖ్యంగా ఆదివారం చాలామంది చేస్తూ ఉంటారు. కాబట్టి ఇతర ఆహార పదార్థాలు, నాన్ వెజ్ లాంటి పదార్థాలని ఎట్టి పరిస్థితుల్లో కూడా రేపు స్వీకరించవద్దు. కాబట్టి దీన్ని దృష్టిలో ఉంచుకొని ప్రతి ఒక్కళ్ళు కూడా మీ మీ శక్తి అనుసారంగా పితృదేవతలను స్మరించుకొని ఎవరి శక్తి అనుసారంగా వాళ్ళు ఆచరించవలసిందిగా మనవి. జయ గురుదత్త.